మీరు చూస్తున్నది V NEWS, నా పేరు గత ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ల పాలనలో ముప్పై రెండు వేల మంది మహిళలు మిస్ అయ్యారని అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ ఇప్పుడు డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆరోపించారు. దీని వెనుక వాలంటీర్లు హస్తముందని, ఈ ముప్పై వే ముప్పై మూడు వేల మంది స్త్రీలు ఆంధ్ర రాష్ట్రం అంతటా కనిపించడం లేదని, వారు ఎక్కడున్నారో తెలియదని, ప్రభుత్వం పట్టించుకోలేదని, వారి డేటాను కూడా మీరు మిస్ చేశారని ఎన్నో రకాలుగా విమర్శలు చేశారు. పవన్ కళ్యాణ్, ఈరోజు మీరు ఒక ఉన్నతమైన స్థాయిలో డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీరు దీని మీద ఒక ప్రతిపాదన చేయాలి. మీరు చెప్పినటువంటి ఈ విమర్శ పైన మీరు బాధ్యతను తీసుకోవాలి. వెంటనే మీ యొక్క డిపార్ట్మెంట్లను అలర్ట్ చేసి ఈ ముప్పై మూడు వేల మంది మహిళలను పట్టుకొని తీసుకొని వచ్చి వారి కుటుంబాలకి మీరు అందజేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. విమర్శలు చేసేటప్పుడు మీకు అధికారం లేదు. ఈరోజు ఆ విమర్శలను మీరు చేయటానికి, మీరు రుజువు చేయటానికి మీ చేతిలో అధికారము ఉంది. ఈ అధికారమును మీరు ఉపయోగించి ఏ ఇళ్లల్లో అయితే స్త్రీలు మిస్ అయ్యారో ఆ ఇళ్లలో పొందినటువంటి ఆ గాయమును, ఆ దుఃఖమును తీసివేసి తిరిగి ఆ మహిళలను ఆయా కుటుంబాలకు మీరు అప్పగించి ఆ గృహములకు చేర్చి మీరు వారిలో గొప్ప ఆనందాన్ని మీరు పెంపొందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విమర్శలు చేయడమే కాదు కానీ మీరు వాటిని రుజువు కూడా చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. చూస్తూనే ఉండండి V NEWS, ప్రజాపక్షం.